హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అన్నుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి dhaba style egg masala curry అండి. చాలా ఈజీగా అయిపోతుంది ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి. మనమైతే ముందు మీకు ఎన్నైతే కావాలనో అన్నీ ముందైతే మనము ఎగ్స్ బాయిల్ చేసుకుందాము. కుక్కర్లో పెడితే త్రీ విజిల్స్లో ఎగ్స్ తొందరగా బాయిల్ అయిపోతాయి. గిన్నెలో పెడితే చాలా టైం పడుతుంది కదా. మనమైతే అది పక్కకు పెట్టేసుకొని తర్వాత మనము మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ముందైతే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలనో మీ సరిపడంత ఆనియన్స్ కట్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం అయిన తర్వాత ఆనియన్స్ అయితే కొంచెం వేగాలి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా కూడా అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చపాతీ రైట్ దేంట్లో నాకైనా తీసుకోవచ్చు. కొంచెం ఆనియన్స్ అయిన తర్వాత మనం టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా కొంచెం లైట్గా మగ్గాలి, పచ్చి స్మెల్ రాకుండా మంచిగా మనం నూనెల్ని మగ్గించుకుంటే కర్రీ చాలా తొందరగా అవుతుంది. కొన్ని పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఇందులోనే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొన్ని కాజులు వేసుకొని ఇంకా ఇదంతా మంచిగా కొంచెము మగ్గే వరకు పెట్టుకుందాము. టమాటానైతే మెత్తబడాలి. చూడండి, చల్లగా చేసేసుకొని నేను మిక్సీ చేయడము స్కిప్ అయిపోయింది. మెత్తగానైతే మిక్సీ చేసుకొని సైడ్కి పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత మనం ఎందులోనైతే వండుకుంటామో అది మళ్ళీ కడాయి పెట్టేసి కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. కొంచెం మసాలా కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా మనము ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు వేసేసుకోవాలి. హోల్ గరం మసాలాలు కొంచెం అయినాక మనము మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, మన ఆనియన్ పేస్ట్, అది దీంట్లో వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి అయితే అంత మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాము. అంత లోపల మనం ఎగ్స్కి పొట్టు తీసేసుకుందాము. దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం నూనె పైకి వస్తే స మగ్గినట్టు అవుతుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. తగినంత కారము, కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం కసూరి మేతి వేసుకొని అంత మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. అంత మంచిగా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీని మీద మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అట్లా పెడదాము. చూడండి, ఇట్లా అయిపోయిన తర్వాత మీకు ఒకవేళ అవసరమైతే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే పెరుగు వేసుకోండి, లేకుంటే లేదు, మీ ఇష్టము. పెరుగు వేసుకుంటే కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఎగ్స్ ఎంత ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా పక్కకి, ఘాట్లు పెట్టేసి దాంట్లో వేస్తే ఆ ఘాట్లలోకించి లోపలికి మసాలా వెళ్ళి కొంచెం ఎగ్ టేస్ట్ బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అట్లా పెట్టుకొని ఇంకా తర్వాత వాటర్ అయితే ఎక్కువ వేయొద్దు, కొంచెం చిక్కగానే ఉండాలి. కొంచెం వాటర్ పడతాయి, చూసుకొని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు వాటరు. మూత పెట్టేసుకుందాము, ఇంకా సిమ్లో పెట్టేద్దాము. చూడండి, మొత్తం నూనెనైతే అంతా పైకి తేలింది. కర్రీ కూడా మంచిగా కలర్ వచ్చేసింది, ఉడికిపోయింది కూడా. ఇంకా లాస్ట్ ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెడదాం, ఎందుకంటే కొత్తిమీర వేసినాం కదా. చూడండి, రెడీ అయిపోయింది. వేడి వేడి dhaba style egg masala curry చాలా ఈజీ సింపుల్గా ఉంది కదా, ఇంట్లోనే ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇది రైస్, రోటీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like కొట్టడం మర్చిపోవద్దు.